హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే ఒక ఎకరం మామిడి తోట అండి. చుట్టూ ఫ్రీ కాస్ట్ ఉంది. ఇందులో రెండు గేట్లు ఉన్నాయి. డాంబర్ రోడ్ ఫేసింగ్ తోటి ఉందండి. ఈ డాంబర్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు 220 ఫీట్లు వస్తుందండి మామిడి తోట. ఇది జనగాం జిల్లా నుంచి అయితే 8 కిలోమీటర్ దూరంలో ఉంది. వరంగల్ హైవే నుంచి అయితే 7 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది హైదరాబాద్ నుంచి 75 కిలోమీటర్ వస్తుందండి. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి 220 ఫీట్లు ఉందండి రోడ్ ఫేసింగ్. ఇది జనగామ జిల్లా లింగాల ఘనపూర్ మండలం అండి. ఇది ఇలా ఉందండి తోట, బాగుంది తోట. చుట్టూ అయితే కొబ్బరి చెట్లు వేశారు. ఇందులో బోర్ ఉంది, ప్రతి చెట్టుకు డిప్ ఉంది. వాటర్ కూడా బాగానే ఉందండి. రెడ్ సాయిల్ ల్యాండ్ వచ్చేసి అయితే రెడ్ సాయిల్గా ఉంది. రైతు దగ్గరనే ఉందండి ఇది. ఈ ఫ్రీ కాస్ట్ వాళ్ళు అయితే మొత్తం రోడ్ ఫేసింగ్ తోటి ఉందండి. రోడ్ ఫేసింగ్ 220 ఫీట్లు ఉంది కాబట్టి మనకి ఇందులో 20-20 గుంటలు కూడా తీసుకోవచ్చు, ఇద్దరు కలిసి కూడా తీసుకోవచ్చు. ఇలా పైప్ లైన్ వేశారు చూడండి. ఇది బోర్ అండి.